హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దుగాల 5:30 సమయంలో మేము పాతాళ గంగకి టికెట్లు బుక్ చేసుకోవడానికి మన శ్రీశైలం ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి అయితే వెళ్తున్నాం అనమాట.
వాకింగ్
చూడండి, వెనుక ఆర్టీసీ బస్ స్టాప్ ఉన్నది. అక్కడ నుంచి మేము బాయ్ వాక్
అక్క మహాదేవి
అక్క మహాదేవి టెంపుల్కి అయితే వెళ్ళడానికి టికెట్లు బుక్ చేసుకోవాలంట. సో అక్కడికైతే ముందుకైతే సాగుతున్నాం. మరి ఈ యొక్క పద్ధతి అయితే నాకు నచ్చలేదు. ఎందుకంటే ఈ టికెట్లు బుక్ చేసుకోవడం ఏందో, ఇక్కడ అక్కడికి నడవడం ఏందో, మళ్ళీ ఇష్టకామేశ్వరి దేవి కూడా రాత్రి 12 గంటలకు లైన్ కట్టడం ఏందో, మాకు ఈ సమస్య అయితే నాకు చాలా బాధాకరమైనది.
తెలియదు, బాధాకరంగా ఉంది.
వెంటనే ఈ సమస్యని చేంజ్ చేసేసి మొత్తం పబ్లిక్ని ఒకసారి వదులుతారేమో అనేసి అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ లైన్ కట్టాలంటే డైలీ 120 మెంబర్స్ మాత్రమే వదులుతారంట. 110, 12, 104,
120, 104 tickets ఇస్తారు. 120.
104 టికెట్స్ ఇస్తారంట. మరి ఇది ఒకటి నాకు చాలా బాధ అనిపించింది. రాత్రి చాలామంది పబ్లిక్ అయితే లైన్లు కట్టి ఆడ పండుకోకుండా నిద్ర లేకుండా అయితే ఇక్కడ అయితే బస చేస్తుర్రు. సో ఇది నాకు నచ్చలేదనమాట. నా ఒపీనియన్ చెప్తున్నా, ఎవరికైతే బాధపడాల్సిన అవసరం లేదు. సో నా మనసులో అది వచ్చింది చెప్పిన, ఇది చేంజ్ చేస్తారేమో అనుకుంటా. మరి మీరు ఎలా అనిపిస్తుందో మీకు? ఎవరైనా వెళ్తే శ్రీశైలము ఇలాంటి సంఘటనలు ఏర్పడ్డాయి కదా, మరి మీరు ఏమనుకుంటారో చెప్తే బాగుంటుంది. సో అప్పటి వరకు అయితే మనం ఇక్కడ
అక్క మహాదేవి, అక్క మహాదేవి
అక్క మహాదేవికి సంబంధించిన టికెట్లు తీసుకోవడానికైతే మన శ్రీశైలం ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి అయితే కిలోమీటర్ చూపిస్తుంది.
టికెట్లు తీసుకోవడానికి
సో నడుచుకుంటూ అయితే లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూపిస్తా ఇక్కడ శ్రీశైలంలో నేను కళ్యాణ కట్ట దగ్గరకు రావడం జరిగింది అనమాట. ఇదే లైన్లో నుంచి మనము అక్క మహాదేవికి దర్శనానికి టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను.
వెళ్తున్నాను.
మరి అక్కడ ఎంత పబ్లిక్ ఉన్నారు, అసలు దొరుకుతాయా దొరకయా అనేది కూడా నాకు ఒక ట్విస్ట్ అనమాట. ఇది ఎందుకు ట్విస్ట్ అంటే ఇక్కడ మరి క్యాష్ తీసుకుంటారా లేకపోతే ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటారా అనేది కూడా తెలియదు.
120, 120 ఆడ కూడా
సో క్యాష్ అయితే పట్టుకోతున్నాం ఇద్దరం కలిసి.
120 లిమిటెడ్ టికెట్లు ఆడ
160 లిమిటెడ్ టికెట్స్ అంట,
లిమిటెడ్ 120.
120 Patalaganga. సరే పోతున్నాం, కామన్ అయితే కనిపిస్తుంది మరి. సో మనం ముందుకు రాగానే ఇక్కడ స్నానాలు ఘటాలు అనేసి ఒక కమాన్ అయితే ఏర్పాటు చేశారు. సో మరి లోపలికైతే వెళ్దాం.
టికెట్ల కౌంటర్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ మరి ఎంత పెద్ద లైన్ ఉందా, పైసలా లేకపోతే ఆన్లైన్ పేమెంటా తెలియదు. ఆన్లైన్ పేమెంట్ అయితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇక పైసలు అయితే అయ్యో మళ్ళీ ఏటీఎంలో డ్రా చేసుకోవాలనిపిస్తుంది. గింబల్ వేసుకునేదండి. టికెట్ కౌంటర్ అంట.
650.
Patalaganga.
చెప్పులు అన్నారా? ఉన్నాయిదా?
అబ్బా అబ్బా,
దృష్టి తెచ్చుకోలే అంతేనా? మీకు
ఏమ్మా ఎంత కిందకు ఉంది, మళ్ళీ ఎక్కేటప్పుడు కష్టమవుతుంది అయింది. అబ్బో Patalaganga కిందకి పోతున్నామని. అమ్మ అక్క మహాదేవి గుహలు అయితే రిజర్వేషన్ చేసినాము. పైసలు అయితే
ఒక్క తలకాయకి 600,
650 రూపాయలు ఒక తలకాయకి.
650 రూపాయలు తలకాయ,
మరి 6 తలకాయలు ఉన్నాయి, 6 తలకాయలకి ఎంత అయితే మీరు లెక్కేసుకోండి. ఇక
3900. హలో, దర్శనం సాయంత్రం టికెట్లు వచ్చినాయి, దర్శనానికి సాయంత్రం వచ్చినాయి టికెట్లు.
పాతాళ గంగకి పోతున్నాం ఆడికి. ఇక్కడ నుంచి నడుస్తున్నాం బాగానే, కానీ
ఎక్కేటప్పుడు ఉంటుంది.
ఎక్కేటప్పుడు మనకు మంచిగా ఒక లైఫ్లో ఇలాంటి సాహసం మస్తు చేస్తామన్నమాట.
ఏదో Patalaganga దిగుతాను
కొండ అయితే దిగుతున్నాం. మరి ఈ కొండ కూడా
చూసేద్దామని. ఎందుకంటే ఇక్కడ వచ్చి ఎందుకు చూడకుండా పోమంటావా?
మీతో పాటు వస్తే మరి సూర్యనేశ్వర సూర్యనేరు,
మీతో నత్త చూడనిస్తారు చూడనీరు అని ఇప్పుడే దిగుతాను. వాటరే కిందికి ఉన్నాయి, వాటర్ లేకుండా వస్తాను.
మళ్ళీ మా వాళ్ళతో పాటు వస్తే సూర్యనేశ్వరం లేదనేసి కిందికి పోతున్నాం.
అదే అంటాను, అందుకే నడుచుకుంటూ వస్తాను. ఈత కొట్టకుండా ఉన్నాయి, ఈత కొట్టరాదు, నడుచుకుంటూ కూడా నీళ్ళంటారు.
పాతాళ గంగాకి కిందికి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎక్కేటప్పుడు మాత్రం మస్తు ఉంటుంది కావచ్చు. ఇప్పుడైతే దిగనైతే దుంపేస్తుంది.
సరే, పొద్దు పొద్దున మెట్లన్నీ దించుతాను మన రాజు నన్ను.
ఎక్కేటప్పుడు అయితే ఇక ఫిట్నెస్ కోసం అయితే దింపుతున్నా.
వాకింగ్ కాదు, మెట్లు దించుదంటే వాకింగ్ వేరు, రోడ్ మీద ఫ్లాట్ రోడ్ మీద నడుచుడు వేరు, మెట్లు దించుడు వేరు.
వెనక బెట్టు దించుడు వేరు, ట్రాకింగ్ వేసే వేరు. వాకింగ్ రోడ్డు మీద చేస్తారు.
అరే పోతున్నాం అంటున్నా కదా, ఇక మెట్లు దిగుతాను.
కొండ దిగుతా పోతా ఉంటే వస్తూ ఉంది.
ఇది పోతే పోయిన కొద్దీ దించుతాను. మన తిరుపతి మెట్లు కానీ ఉన్నట్టు ఉన్నాయి కిందికి.
మోకాళ్ళ నొప్పులు అయితే రావడం కష్టం చాలా.
మోకాలు నొప్పులు దిగుడు కష్టం ఇలా.
నాకైతే ప్రస్తుతానికి అట్లే అనిపిస్తుంది. మరి మోకాళ్ళు అయితే నొప్పులేసినట్టు అనిపిస్తుంది.
మోకాలు పట్టినట్టు అయింది ఇప్పుడే,
మళ్ళీ ఎక్కేటప్పుడు ఎట్లుంటుందో పరిస్థితి అనేది తెలుసుకుందాం.
రోగాలు మోకాలు పట్టినట్టు అయింది ఇప్పుడు.
ఆ అమ్మాయి ఆ కిందకైతే వచ్చినామైతే మొత్తానికైతే చూపిస్తా.
అరే ఇంకున్నాయి కదా ఇవి.
పూలు వెరైటీ ఉన్నాయి.
దీపం దీపం వదలాలి గంగమ్మకు.
అది లేదు. ఆంటీ గ్రేట్ పాప అని ఎత్తుకొని పోతుంది మరి అమ్మ.
ఇక్కడనే టైం.
చూస్తుంటే అదే లాస్ట్ అనిపిస్తుంది, ఇంకా కిందికి పోవాలంట.
ఇంకా కింది పోను.
కొండ అయితే గాడికి లాస్ట్ అనిపిస్తుంది, మళ్ళీ ఆడికి పోగానే ఇంకా కిందికి ఉండొచ్చు.
లిఫ్ట్లో రాకూడదండి నా.
లిఫ్ట్ కూడా ఉంది దీనికి.
లిఫ్ట్ ఎక్కడ ఉంది?
అక్కడ ఉంది.
లిఫ్ట్ లేదు.
అదే రూపే అనుకుంటా అది.
ఏలన్నా లిఫ్ట్గానే ఉంది.
ఏ రూపాయి ఇక్కడ లేదు.
వచ్చి ఆడొచ్చి ఇటు దింపుతుంది ఆడెక్కితే.
లిఫ్ట్ కూడా ఉందా?
పూరి గుడిసె,
వెనకట్లో ఇలా గుడిసెలు వేసుకొని ఉంటుండే, ఎంత చల్లగా ఉంటుంది తెలుసా లోపల ఎండాకాలం.
పూరి గుడిసె. ఇప్పుడు ఎవరైనా ఉంటారా అందులో? మనకి ఇస్తారా ఇవంటే?
అది రూమ్లో ఉన్నట్టున్నాయి, బాగున్నది.
లోకు ఇట్లా నడుస్తావా నాన్న? మా చిన్న రెడ్డి బాగా నడుస్తాడు.
జంప్, నడు నడు, రన్నింగ్.
అమ్మా పాతకాలం రాతి పిల్లర్లు వచ్చినాయి అంటే వచ్చినామని అనుకుంటున్నాను నేను. ఓ వచ్చినామా?
వచ్చినామా? వచ్చినాం వచ్చినాం.
వచ్చింది నాన్న. ఇంకా దిగాలన్నా కిందికి.
ఇంకా దిగాలి. ఇది ఎంట్రన్స్ మాత్రమే,
ఇది ఎంట్రన్స్ మాత్రమేనంట.
దీనికన్నా చిన్నగా ఉన్నాయి.
కొండ మీద బాగానే వేసారు మెట్లు అయితే. మరి దిగినాము, ఇక ఎక్కేటప్పుడు ఉంటుంది మాకు ఇక.
సినిమా కనిపిస్తుంది.
నక్షత్రాలు చుక్కలు అన్నీ అయితే ఎక్కేటప్పుడు కనిపిస్తాయి. ఇప్పుడు మాత్రం ఇక ఫుల్ ఫిట్నెస్ అవుతుంది అప్పుడు ఇక.
ఇంకా ఇంకున్నాయి డబల్ ఉంది, ఇంకా సగానికి ఎక్కువ ఉంది.
ఓ ఇంకా కిందికి పోవాలి ఇక. Patalaganga అంటే నిజంగానే పాతాళంలో ఉంటుంది అనమాట. అందరూ
కృష్ణానది కదా ఇది, ఇది కృష్ణానది కదా అంటున్నా.
గంగా వాటర్ Patalaganga అని పేరు వచ్చిందనమాట. కానీ పోతా అంటే కిందికి ఉన్నది మరి ఓయమ్మని.
మళ్ళీ ఇక్కడ ఇదేందో వచ్చిందేమో అటు అయితా
ఇది మొత్తం చాలా చాలా అలసిపోతాం.
దా అటు నుంచి జంప్ చేయొచ్చు.
ఫిట్నెస్ అని చూసుకుంటే మాత్రం ఫిట్నెస్ కాదు కదా, పులుసు కారిపోతుంది ఇక్కడ. వామ్మో ఏంది ఇది, ఇంత పోతూనే ఉండాలి ఇక, పోతూనే ఉండాలి. మెట్లు కూడా భారీ బందోబస్తు కట్టి ఎక్కి ఓపిక ఉంటే ఎక్కొచ్చు, దిగి ఓపిక ఉంటే దిగవచ్చు. మరి లిఫ్ట్ ఉందంటే మరి లిఫ్ట్ ఎక్కడ ఉంది అనేది మేము వెతుకుతాము. ఇక్కడ ఆప్షన్ ఉంటే లిఫ్ట్ రావడానికి ప్రయత్నం చేస్తా.
ఏ లిఫ్ట్ టికెట్ అనుకుంటా.
ఇక టికెట్ అయినా పర్లేదు, 10 రూపాయలు చెక్కొచ్చు.
10 రూపాయలు నేను తీసుకోపోతాడా? అందరూ ఎక్కుతారు వీళ్ళు, అందరూ దీన్ని దిగరు. అది ఏ 100నో 200.
కాకపోతే ఇట్లా మెట్లు దిగడం వల్ల పుణ్యం వస్తుంది అనేసి వీళ్ళ నమ్మకము.
50 రూపాయలు అట లిఫ్ట్.
50 రూపాయలు అంట, 50 రూపాయలు చెక్కొచ్చులే. ఎన్ని మెట్లు ఎక్కి కష్టం ఇక. ట్రై చేద్దాం ఎక్కడానికి.
ఏంటో తీసుకొచ్చినావు నువ్వు.
మొత్తానికైతే పాతాళానికి అయితే రావడం జరిగింది అనమాట. Patalaganga అంటే పాతాళంలోనే ఉన్నది. అమ్మో అప్పుడప్పుడు నేను అనుకుంటే ఆఫీస్లో ఉన్నప్పుడు లెఫ్ట్లో ఎక్కినప్పుడు సెల్లార్లోకి పోయేటప్పుడు ఏడుకోతున్నా అంటే పాతాళం పోతున్నా అంటే నిజంగా ఇక్కడ పాతాళం తీసుకొచ్చారు.
అదే వేప చెట్టు అట్లయితే ఎట్లా తెంపుకోండు?
అమ్మా ఆ తెంపనికి రాదు వేప చెట్టు పలగారాలు. ఇక్కడ జంపు చేసి ఆడ పడతాం పోయి.
పడుడు పక్కన పెట్టింది నేను రాళ్ళ మెట్లు.
వర్షాకాలం అయితే జారుతుంది.
జై కృష్ణ కృష్ణ ముకుంద మురారి.
డబ్బులు అవుతాయి, ఎంతసేపు ఎక్కుతామని.
మొత్తానికి అయితే వ్యూ పాయింట్కి వచ్చా, తీసుకొచ్చా.
అమ్మయ్య, మొత్తానికైతే కాళ్ళు వంకుతున్నాయి నావి, కాళ్ళు వంకుతున్నాయి. అయ్యో ఆపితే కాళ్ళు వంకుతున్నాయి. రావడం అయితే జరిగింది. మొత్తానికైతే కిందికైతే దిగినాం. ఇక Patalaganga అంటే Patalaganga కిందకి దిగినాం, కాళ్ళు అయితే వంకుతున్నాయి. అమ్మో అమ్మ జీవితం. జస్ట్ కాలు జారిందా ఆడపడితే పోయి. పైప్లో పైప్ వాటర్ లేవు. అబ్బో చిన్న చిన్న మెట్లు వేసారు. ఓకే,
ఎప్పుడు చూడు
ఎప్పులు గిప్పులు ఏం లేవు ఇక.
ఇదేలా
ఇక పాతాళ గంగకైతే చేరుకున్నాం. అబ్బా నేనైతే ఇప్పుడు ఇలా ఇలా మునిగి నీళ్ళ మునిగి వచ్చేసేస్తా, ఖచ్చితంగా మునుగుతా.
మునుగుతావా? ఏ
మళ్ళీ కూడా మళ్ళీ మునుగుతా, కాకపోతే మెట్లు దిగి రాను. సో నాకు మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ Patalaganga ఎంత ఉంది చూసారా?
లిఫ్ట్ ఎక్కడ ఉన్నది?
వాటర్ అయితే లేవు ఇక్కడ.
ఏ ఇది కృష్ణానది కదా, Patalaganga అంటే
ఇక్కడ Patalaganga అంటారు కదా బ్రో, మరి Patalaganga నే అంటారు. మరి
గంగా నది ఎందుకు ఇది?
పాతాళ గంగకైతే వచ్చినాం అనమాట కిందికి. చూస్తున్నారు కదా నా వెనక ఉన్నది. కాకపోతే కాళ్ళు అనేవి ఎట్లా షేక్ అవుతున్నాయి అంటే ఇట్లా వంకుతున్నాయి, ఇట్లా ఇట్లా కాళ్ళు అయితే ఇట్లా షేక్ అవుతా ఉన్నాయి, వంకుతున్నాయి. సో మనం మొదటిసారి రావడం జరిగింది ఇక్కడ పాతాళ గంగకి. చూస్తున్నారు కదా,
లిఫ్ట్ ఎక్కడున్నది?
మినిమం కిలోమీటర్ నడిచినాం, కిలోమీటర్ కిందికి దిగడానికే.
రోపే ఎక్కడుంది ఇక్కడ?
ఏమో పోయి ఎక్కాలి ఇక. స్నానం అయిపోయింది, స్నానం అయితే అయిపోయింది. అయిపోతున్నాం బయటికి. అమ్మో
అటు అటు.
ఇంతటితో Patalaganga వీడియో సమాప్తం.
సమాప్తం.
స్నానం చేసినా కానీ చెమట రూపంలో గారిపోతున్నాయి వాటర్.
నేను చేయకున్నా కానీ ఆడతానే, నువ్వు చేస్తే ఆడతానే, రెండు ఒకటే.
కాబట్టి
స్నానం చేయకపోవడం బెటరు,
స్నానం చేసుకోవడం కాదు, అందులో పోవాలంటే ఫుల్గా డిసైడ్ అయితేనే పోయి పైకి రావాలి.
ఎనర్జీగా ఉండాలి, లేకపోతే అటే ఉంటారు,
లేదంటే అరారా మహాదేవ్ అంటే అయినా పట్టుకొస్తారు పైకి, లేదా పట్టుకురాడు మరి.
లేకపోతే పట్టుకురాడు.
సో మరి ఇంతటితో సెలవు తీసుకుంటూ వేరే వీడియోతో ముందుంటాం మరి. అప్పటి వరకు నచ్చితే గట్టిగా ఒకరు గుద్దు గుద్దు గంట వలిపోవాలి మరి.
జై శ్రీరామ్.
చూడండి మరి వలిపోతే పలగదు. సరే మరి ఉంటా.